C Guru success Guru.
హాయ్మా, welcome to C Guru online classes. తమ్మునేలు గమనించే ఉంటారు, CHARY sir ENGLISH classes మన సి గురులో అవైలబిలిటీ రాబోతూ ఉన్నాయి. ఈ వీడియో వచ్చినటువంటి వన్ ఆర్ టూ డేస్లో మీకు CHARY sir క్లాసులు మొత్తం మన దాంట్లో అప్లోడ్ చేస్తాము. అంటే ఇప్పుడు రాబోతున్నటువంటి ఏ ఎగ్జామ్లు అయినా సరే, not only A P P S C, T S P S C, even S I exam కానీ, కానిస్టేబుల్ ఎగ్జామ్ కానీ, లేకపోతే మనకి బ్యాంక్ ఎగ్జామ్స్ ఉన్నాయి, పీఓ కానీ, ఎస్ఎస్సి కానీ, సీజీఎల్ కానీ, ఏది తీసుకున్నా ఇంగ్లీష్ యొక్క ప్రాధాన్యత మీకు తెలిసిందే. కాబట్టి నేను సార్ని అప్రోచ్ కావడం జరిగింది. సార్ కూడా సంతోషంగా ఒప్పుకున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో మన క్వాలిటీ సబ్జెక్ట్ అందించడంలో మన సి గురు ఎంత ముందంజలో ఉందో మీకు తెలిసిందే. కాబట్టి నేను సార్తో మాట్లాడి, సార్ మీ క్లాసులు మా దాంట్లో ఉంటే బాగుంటుందని చెప్పి సార్ని కూడా నేను ఇప్పుడు డైరెక్ట్గా మీతో మాట్లాడడానికి కూడా తీసుకొని వచ్చాను. ఈ టూ త్రీ డేస్లో మీకు క్లాసెస్ అప్లోడ్ చేస్తాం. అయితే ఒక చిన్న నోటేషన్ ఏంటంటే, మనకి నోటిఫికేషన్ వచ్చిన టైంలో, ఏది నోటిఫికేషన్ కొద్దిగా హీట్ ఆఫ్ the మూమెంట్లో మేము మీకు లైవ్లోకి వస్తాం, క్లాసెస్ లైవ్లో ఉంటాయి. అప్పటి వరకు మీరు రికార్డింగ్ క్లాసులు చూసుకోవాల్సిందే. ఓకే, రోజు లైవ్ క్లాస్ అయినా కానీ మీకు కూడా ఇబ్బందిగా ఉంటుంది, మాకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చినప్పుడు, హీట్ ఆఫ్ the moment వచ్చినప్పుడు అవసరమైతే ఆ సబ్జెక్ట్తో పాటు మీకు మేము ప్రాక్టీస్ సెషన్స్ అవి పెట్టడానికి కూడా ప్రయత్నాలు చేస్తాం. అంటే సి గురు గురించి మీకు తెలిసిందే కాబట్టి నేను చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఇంకో ముఖ్య విషయం, కామెంట్ బాక్స్ కూడా నేను ఓపెన్ చేసే పెడతాను. అది నెగిటివా పాజిటివా ఏదైనా సరే మీరు కింద కామెంట్ చేయండి. మీకు తగ్గట్టుగా దానికి తగ్గట్టుగా మేము ప్రయత్నం చేస్తాం అన్నమాట. ఎందుకంటే పెద్దలు చెప్తారు, కీడెంచి మేలెంచమన్నారు. కాబట్టి అభ్యర్థులు నేను చెప్పేది ఏంటంటే, ఏదున్నా ఇప్పుడు మొన్న మనకి గ్రాండ్ సక్సెస్ అయింది. ఇది ప్రిలిమ్స్లో జాగ్రఫీకి సంబంధించినటువంటి ప్రశ్నలు కావచ్చు, మన మెయిన్స్లో ఎస్ఎన్టీ సంబంధించిన ప్రశ్నలు కావచ్చు, గ్రాండ్ సక్సెస్. నేను చాలా గర్వంగా చెప్తాను, మన స్టూడెంట్స్ కూడా చాలా గర్వంగా ఫీల్ అయ్యారు సార్. అంటే జనరల్గా పరీక్ష రాసినాక ఎవరు ఫ్యాకల్టీకి ఇంటరాక్ట్ అవ్వరు, తిట్టుకుంటూ ఉండేవాళ్ళు తప్ప ఫ్యాకల్టీకి ఫోన్ చేసి మంచిగా రాసాం సార్ అని చెప్పి గర్వంగా చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. కానీ నేను మన సంస్థలో అది ఫీల్ అయ్యాను. కాబట్టి ఇంగ్లీష్ కూడా ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా క్రూషియల్ రోల్లో ఉంది కాబట్టి నేను సార్ని తీసుకొని రావటం జరిగింది. సారు సబ్జెక్ట్ గురించి సార్ కంటే కూడా నేను మాట్లాడగలను అంటే అది పద్ధతి కాదు, అది సారే మాట్లాడాలి. కాబట్టి ఏమేమి ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటనేది సార్ మాట్లాడతారు. సారు ఒక ఐదారు నిమిషాలు మీకు దాని గురించి మొత్తం ఒక అప్డేట్ మొత్తం ఇస్తారు. ఒకసారి అది కూడా విని చివరిదాకా చూడండి, వీడియో మధ్యలో తిప్పేసేయటం కాదు. మిగతా సంస్థలకి మన సంస్థలు కూడా తేడా అదే, మనం ఇస్తే కంటెంట్ చాలా క్వాలిటీకి ఇస్తున్నాము. సార్ సంగతి మీకు తెలిసిందే, సార్ మాట్లాడతారు, ఒకసారి చూసుకోండి.
Hi friends, welcome to C Guru channel.
Narasimharao sir చేత ఇంగ్లీష్ క్లాసెస్ అనేది ఎలా ఉండాలి ఈ కాంపిటేటివ్ యుగంలో? ఎస్, ఎనీ ఎగ్జామినేషన్ అండి, ఎగ్జామినేషన్లో ఇంగ్లీష్ అనేది, ఎగ్జామ్ తర్వాత కూడా మనకు ఇంగ్లీష్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ అయింది. ఎస్, ఇప్పుడు మనకు ఇంపార్టెంట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో A P constable yes prelims complete అయిపోయింది, అదేవిధంగా మెయిన్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈవెంట్స్ సంబంధించిన మెయిన్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్ ఎగ్జామినేషన్ రిటన్, ఓకేనా? ప్రిలిమ్స్ ఈవెంట్స్ తర్వాత జరగబోయే final mains exam, written mains ఎగ్జామ్లో ఇంగ్లీష్ నుండి మనకు థర్టీ మార్క్స్ అండి. లిటరల్గా మనకు ఒక థర్టీ మార్క్స్ మనము ఫేస్ చేయబోతున్నాం. ఈ థర్టీ మార్క్స్ అనేది ఎక్కడి నుండి వస్తున్నాయి? ఈ థర్టీ మార్క్స్ అనేది ఎక్కడి నుండి వస్తున్నాయి సార్ అంటే, ఎస్, ఇక్కడ మనకు స్కూల్ గ్రామర్, స్కూల్ లెవెల్ నుండి హై స్కూల్ లెవెల్లో ఉన్న ఇంగ్లీష్ గ్రామర్ పార్ట్ నుండి ఈ యొక్క ఎస్ థర్టీ మార్క్స్ ఎస్ మనము ఖచ్చితంగా ఫేస్ చేయబోతున్నారు. ఒక ఈవెంట్స్కి మీరు నైంటీ థౌజండ్ స్టూడెంట్స్ క్వాలిఫై అయితే, ఈవెంట్స్ తర్వాత ఫైనల్ ఎగ్జామ్కు మెయిన్స్ ఎగ్జామినేషన్లో ఫార్టీ థౌజండ్ సెలెక్ట్ అయ్యారు పిల్లలు. ఈ ఫార్టీ థౌజండ్ ఆస్పిరెంట్స్కు yes out of two hundred marks constable ఉండే టూ హండ్రెడ్ మార్క్స్లో అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ స్టడీస్ పోగా మనకు thirty marks thirty marks English grammar నుండి వస్తున్నాయండి. ఇక్కడ మనకు ఇంగ్లీష్ నుండి గ్రామర్ ఒకటి, గ్రామర్ ఒక యూనిట్గా తీసుకోవచ్చు. సెకండ్ యూనిట్ వచ్చేసి వొకాబులరీ, వొకాబులరీ ఒక యూనిట్గా తీసుకోవచ్చు. అదేవిధంగా థర్డ్ యూనిట్ వచ్చేసి sentence sentence rearrangement sentence rearrangement తీసుకోవచ్చు. ఫోర్త్ యూనిట్ వచ్చేసి కాంప్రహెన్షన్ ప్యాసేజ్గా తీసుకోవచ్చు. ఈ ఫోర్ యూనిట్స్ ఈ ఫోర్ యూనిట్స్ నుండి మనకు థర్టీ మార్క్స్ అండి. థర్టీ మార్క్స్ టోటల్ టూ హండ్రెడ్లో థర్టీ మార్క్స్. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే మన సి గురు ఛానల్ ద్వారా ఎస్ ఆల్రెడీ రికార్డ్ చేసిన వీడియోలు మనకు ఈ యొక్క ఫోర్ యూనిట్స్ మీకు అవైలబుల్ ఉంటాయి మీకు టూ డేస్ తర్వాత. ఆ తర్వాత మీకు త్రీ డేస్కి ఒకసారి, వన్ వీక్ ఒకసారి నేను మీకు అందుబాటులో ఉంటా. ఎలా ప్రిపేర్ కావాలి, ఏ విధంగా ప్రిపేర్ అయితే మనము థర్టీలో హైయెస్ట్ మార్క్స్ స్కోర్ చేయొచ్చు. మీరు అర్థమెటిక్, రీజనింగ్, జిఎస్ రెగ్యులర్ చదివారు. ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఈ ఎగ్జామ్ వరకు, మెయిన్స్ ఎగ్జామ్ వరకు ప్రతిరోజు ఒక వన్ అవర్ మీరు ఇంగ్లీష్ మీద ఫోకస్ చేయండి.
ఎస్, ఏ విధంగా చదవాలి, ఏ విధంగా చదివితే మన స్కోప్, మన మార్క్స్ గెయిన్ చేయొచ్చు అనేది నీకు మీకు లైవ్లో మేము ఒక వీడియో ఏర్పాటు చేస్తాము. వీక్లీ వన్స్ లేదంటే వీక్లీ ట్వైస్ మీకు లైవ్ రూపకంగా వచ్చేసి మీకు ఇంగ్లీష్ క్లాసెస్ యొక్క మెయిన్ ఇంపార్టెన్స్ మీకు తెలియజేస్తాం. అదేవిధంగా మీకు టూ డేస్ తర్వాత ఆల్ రికార్డెడ్ వీడియోలు మీకు అవైలబుల్ ఉంటాయి C GURU channel ద్వారా. ఎస్, మీకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఓన్లీ కానిస్టేబుల్ ఎగ్జామ్ అనుకోకండి, ఏపీలో జరిగే కానిస్టేబుల్ ఎగ్జామే కాదు, banking exam, okay, bank P Os కానీ ఎస్ఎస్సి సిజిఎల్, ఎస్ఎస్సి సిజిఎల్ చాలా మంది వెనుకబడిన కారణం ఏంటంటే ఇంగ్లీష్ క్లాసెస్ వల్లనే, ఇంగ్లీష్ వల్లనే వెనుకబడిపోతారు. అదేవిధంగా ఏ కాంపిటేటివ్ ఎస్ఎస్సి జీడీ మినిమం చిన్న కాన్సెప్ట్ ఆర్మీ ఎగ్జామ్ అయిన ఎస్ఎస్సి జీడీలో కూడా ఫార్టీ మార్క్స్ అండి. ఎస్ఐ ఎగ్జామ్లో హండ్రెడ్ మార్క్స్ పేపర్. ఎస్, ఇప్పుడు మీకు జరగబోయే తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏపీ రాష్ట్రాల్లో, రెండు రాష్ట్రాల్లో ఇంగ్లీష్ చాలా సింపుల్ అండి, వెరీ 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 ఈజీ. మీరు కనుక రెగ్యులర్గా మీరు C GURU ఛానల్తో కనుక మీరు రెగ్యులర్గా కమ్యూనికేషన్ ఉండగలిగితే, నేను సార్ను ఎస్ కొంచెం మాట్లాడి సారు చేత ఎస్ పర్మిషన్ తీసుకొని మీకు రెగ్యులర్గా అసలు ఇంగ్లీష్ ఏ విధంగా నేర్చుకోవాలి, డైలీ పది పదిహేను నిమిషాలు ఎస్ ఇంపార్టెంట్ వాల్యుబుల్ విషయాలు చెప్తాను. అది మీరు నోట్ అవుట్ చేసుకోండి. ప్రీవియస్ క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. కానీ సార్ వీడియోలు, సార్లో ఉన్న యాప్లో మీకు అన్ని వీడియోలు అవైలబుల్ ఉంటాయి. ఆ అవైలబుల్ ఉన్న వీడియోలో రికార్డెడ్ వీడియోలు మీకు ఫర్దర్గా టూ డేస్ తర్వాత మీకు ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఈలోపు మీరు ఈ యొక్క ఇంగ్లీష్ ప్రియారిటీ ఏంటనేది మనం ఫర్దర్గా డిస్కస్ చేసుకుందాం. ఎస్, ఇప్పుడు మీరు అందరూ ఎస్ అందరు రెడీగా ఉండండి. ఏపీ కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసేవాళ్ళు, బ్యాంకింగ్ ఎగ్జామ్ రాసేవాళ్ళు, ముఖ్యంగా ఏపీ కానిస్టేబుల్ వాళ్ళు థర్టీ మార్క్స్ అండి. ఈ థర్టీ మార్క్స్ మీరు సక్సెస్ కావాలని కోరుకుంటూ ఆల్ the best అని తెలియజేస్తున్నాను నా తరపున.
అదండి కదా. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు నాకంటే కూడా సార్కి అంటే దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు కాదు దాదాపు ఒక ఇరవై ఏళ్ళ నుంచి సార్ చెప్తూనే ఉన్నాడు. కాబట్టి ఈ మధ్యకాలంలో మీకు తెలిసిందే ఒక మార్క్ వాల్యూ, ఒక మార్క్ ఏంటి, ఇప్పుడు కొన్ని ఎగ్జామ్స్లో మనం తీసుకుంటే మైనస్ మార్కులు కూడా వస్తున్నాయి. కొన్ని చోట్ల ఇంగ్లీష్ క్వాలిఫై అయితేనే మిగతా పరీక్షలకు సంబంధించినటువంటి అసలు రుద్దటం కూడా స్టార్ట్ చేయటం లేదు. ఈవెన్ ఎస్ఐ వాటిలో కూడా అదే ఉంది మనకి. ఈవెన్ ఇప్పుడు గ్రూప్ వన్ రాయాలన్నా కానీ ఇంగ్లీష్ చాలా కీలకంగా మారింది.
క్వాలిఫై కావాలి.
కాబట్టి ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మాకు వచ్చులే, మీకు వచ్చు, మాకు వచ్చు, అందరికీ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, బట్ ఎగ్జామ్లో ఇచ్చే మనకు రావాలి కదా. గతంలో మన విద్యార్థులు కొంతమంది ఎస్ఐ సెలెక్ట్ అయిన తర్వాత అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అప్పాలో పూనం మాలకొండయ్య గారు తెలుసు కదా, మాలకొండయ్య గారు అక్కడ ఐపీఎస్ ఆఫీసర్, అక్కడ వీళ్ళందరికీ హెడ్ అనమాట. చెక్ చేసినప్పుడు చాలామందికి ఇంగ్లీష్ రాదని తెలిసిపోయింది. ఆయనైతే దగ్గరుండి మీరు ఇది పాస్ అయితేనే మిమ్మల్ని బయటికి పంపిస్తాను నేను అని దగ్గరుండి వాళ్ళ చేత ఇంగ్లీష్ నేర్పించి మరీ బయటికి పంపించాడు. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, అంటే సొసైటీలో ఇంగ్లీష్ వాల్యూ ఎంత ఉంది అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు అందరు కిడ్స్ ఏం కాదు. కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. అందుకని ఎగ్జామ్ నోటిఫికేషన్ హీట్ వచ్చినప్పుడు ఎట్లాగో మేము లైవ్లోకి వస్తాం. C GURU అంటేనే మెంటర్షిప్కి పెట్టింది పేరు, అది మీకు తెలుసు, ఓకేనా? నా ఆనందం ఏంటంటే ఇప్పుడు మన స్ట్రీమ్లోకి ఇంకొక వ్యక్తి మనకి జాయిన్ అయ్యాడు. వెరీ వెరీ అంటే మీరు బయట క్రాస్ ఎంక్వైరీ చేసుకోవచ్చు, ఏదో మేము ఏదో దొంగ మాటలు చెప్పడం కాదు. Very very good expert sir ఆ విషయంలో. నేను ఎందుకు ఎందుకంటే పలికిచ్చి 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 చంపేస్తాడు పిల్లల్ని. అది నేను చాలాసార్లు చూశాను సార్. ఎందుకంటే చిన్నప్పుడు ఉంటుంది అది మనకి, ఏది బై హార్ట్ చేసు చేసుకోవడం అనేది. పెద్ద అయిన తర్వాత ఏంటంటే మనకు ఈగో వలన ఏమో కానీ మనం అసలు మాట్లాడకపోవడం, నోరు తెరిచి కూడా మాట్లాడడం. కానీ సార్ మాత్రం చిన్నపిల్లలాగా ఆ పిల్లల దగ్గరికి పోయి వాళ్ళ చేత మాట్లాడించటము, వాళ్ళని ఎట్లయినా సరే ఇంగ్లీష్ ఆ కష్టాన్ని ఓవర్కమ్ చేయడం ఇవన్నీ ఉంటాయి. ముఖ్యంగా తెలంగాణ స్టూడెంట్స్ నేను ఇంటరాక్ట్ అయినప్పుడు టీఎస్పీఎస్సీలో ఇంగ్లీష్ ఉంది మీకు తెలుసు. తమ్ముడు ఏంటమ్మా ఇంగ్లీష్ క్లాస్కి అంటే ఎక్కువ మంది ఉండేవాళ్ళు కాదు, క్లా ఇంగ్లీష్ క్లాస్ అనగా లేచి వెళ్ళిపోతుంటారు. ఎందుకు ఉండట్లేదు అంటే సార్ ఇన్ని రోజులు రాని ఇంగ్లీష్ ఇప్పుడే వస్తుంది సార్ అనేవాళ్ళు. కానీ అదే విద్యార్థుల్ని నేను కొంతమందిని అంటే నా బాగా క్లోజ్ ఉన్న వ్యక్తుల్ని CHARY sir దగ్గర జాయిన్ చేసిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు బయటకు వచ్చి చెప్పిన మాట ఏంటంటే, సార్ చాలా స్పూన్ ఫీడింగ్ ఉంది సార్, ఇక్కడ ఎక్కువగా బట్టి పట్టిస్తున్నాడు సార్. అంటే మీరు అనుకోవచ్చు అర్థం కావాలి కదా బట్టి పట్టేది ఏందని. ఒకటి గుర్తుపెట్టుకో, మీ కుటుంబానికి కావాల్సిన ఉద్యోగస్తుడు. ఉద్యోగం రావాలంటే ఏ టైంలో ఏం చేయాలో అదే చేయాలి. ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకునేటప్పుడు కొన్ని తప్పదు, కొన్ని నేర్చుకుంటాం, కొన్ని అర్థం చేసుకుంటాం, కొన్ని బట్టి పడతాం. బట్టి చదువులు బట్టి చదువులు మన మనల్ని మనం ఎగతాళి చేసుకున్నప్పటికీ కొన్ని సందర్భాలు అవే మన జీవితాన్ని కాపాడుతున్నాయి.
Yes,
కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే ఈ అవకాశం వదులుకోమాకండి. ఒక రకంగా మన మెంటర్షిప్ అనే ఒక కార్యక్రమంలోకి CHARY sir మనకు ఎంటర్ అయినట్టే ఇంకా ఖచ్చితంగా సార్.
thank you, thank you sir.
ఎందుకంటే మేము చాలా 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 దాదాపు జాగ్రఫీ కావచ్చు, లేకపోతే ఎస్ఎన్టీ కావచ్చు, ఏపీ ఎకనామిక్ కావచ్చు, ఫస్ట్ మమ్మల్ని ఎవరు నమ్మలా ఎవరు నమ్మలా ఆ ఏముందిలే ఏం చేస్తానని. కానీ మేము వచ్చిన తర్వాత మెంటర్షిప్ అర్థం మారింది.
అర్థాన్ని మార్చేశారు.
అంటే ఏదో పిల్లలకు ఫోన్ చేసి మీరు అవి చదువుకోండి ఇవి చదువుకోండి అనేవాళ్ళు స్టూడెంట్స్తో. ఏది ఎవరైతే మెంటర్షిప్ గతంలో స్టార్ట్ చేశారు, మేము అట్లా చేయలే.
అవును,
మేము వాళ్ళతోనే కూర్చొని వాళ్ళ చేత రివిజన్ చేయించి పరీక్షలు పెట్టించి ఇట్లా
టీడీఎస్ ప్రాసెస్ దాని వెనకాల బాగా హార్డ్ వర్క్ ఉంది.
రోజు వాళ్ళ వెంట పట్టడం జరిగింది. ఇప్పుడు ఆన్లైన్లో నేను ఆఫ్లైన్లో నేను చూస్తున్నాను కదా, ఇప్పుడు మీరైనా సరే ఇన్స్టిట్యూట్లో చెప్పేటప్పుడు దగ్గర ఉండి పలికించడం కదా, అది ఇక్కడ మనం చేయగలిగితే.
అవునవును, ఓకే ఓకే, ఖచ్చితంగా సార్.
నేనేమంటానంటే రోజు లైవ్ అంటే కష్టం ఉంది, మీకు కూడా తెలిసింది. ఎందుకంటే ఆ విసుగు అనేది ఒకటి ఉంటుంది, ఇప్పుడు కాదు, హీట్ ఒకటి స్టార్ట్ అవుతుంది. ఆ హీట్ స్టార్ట్ అయినప్పుడు సార్ ఖచ్చితంగా మనకి లైవ్లోకి వస్తాడు.
లైవ్
ఆ లైవ్ క్లాస్ కూడా మేము పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. మీరు దాని గురించి ఫరక్కే పడద్దు. కాబట్టి ఈ వీడియో వచ్చినటువంటి రెండు మూడు రోజుల్లో మీకు ఇంగ్లీష్ క్లాసెస్ మనకి సి గురువులు అప్లోడ్ అవుతాయి. అయిన తర్వాత కూడా మళ్ళీ ఒక వీడియో చేస్తాం.
ఓకేనా? కానీ ముందుగా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇవే కాదు, కొత్త కొత్త క్లాసులు, కొత్త కొత్త సిలబస్లు ఇప్పుడు మనకు వస్తున్నాయి కదా, రకరకాల ప్రశ్నలు వస్తున్నాయి. వాటిని మనం ఎదుర్కొనే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. ఏదైనా సరే టుగెదర్ వర్క్ ఇది. స్టూడెంట్ ఒక్కడే చదువుకొని పోయే రోజులు పోయినాయి. మీ వెనక మేము ఉన్నాం, భరోసా మేము ఇస్తున్నాం, అది అర్థం చేసుకోండి. ఓకే, ఒకటి కష్టపడేవాడికి మాత్రమే సీగురు అంటే ఏదో అర్థమైంది. నీ కష్టపడడం చేత కాదా సీగురులోకి రామాకు, మాకు ఫరకేం పడదు. సార్ నేను కష్టపడతా, ఎంత కష్టమైనా నేను పడతా అంటే నేను కష్టపెడతా. నేననే కాదు, మా సంస్థలో ఉన్నటువంటి టీచర్స్ కష్టపెడతారు. ఎందుకంటే నేను ఏదైనా చెప్తే మైక్రో సిలబస్ రూపంలో వెళ్తాం మనం. అంటే ఏంటి, ఇప్పుడు సార్ ఇందాక ఇప్పుడు ఇది తీసుకున్నారు మీరు, ఇది ఏరియా ఓపెన్ చేస్తే ఏమేమి ఉంటే చెప్పారు కదా, ఇంకా దీన్ని మైక్రో లెవెల్లో సార్ ఓపెన్ చేసి చూపిస్తారు మీకు ఎలా చదవాలి ఏంటి ఇట్లా.
మళ్ళీ
మనకి అంటే చాలా ఉంటాయి మనకి, అందుకే సారే చెప్పారు అది. కాబట్టి ఆ మైక్రో లెవెల్లో మనం వెళ్తాం కాబట్టి మనం ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ఓకేనా? దానికి మచ్చుతునకేంటి, మనం మీరు ఎస్ఎన్డి బాగా రాయటం, అంతకుముందు జాగ్రఫీ బాగా రాయటం, ఇవన్నీ మీరు బాగా రాశారు కాబట్టి ఈవెన్ ఇంగ్లీష్ కూడా అలానే మీరు మంచిగా మీ చేత మగ్గింగ్ చేయించే బాధ్యత మాది. ఓకే, మీరు ఖాళీ ఏం చేయాలి, మన సంస్థలోకి ఎంటర్ అవ్వండి, మాతో ఉండండి. మిమ్మల్ని అంటే నేను ఒకటే చెప్తాను, మన సీగురు నినాదం ఒకటి ఉంటుంది, if base is strong everything is strong. ఆ బేస్లో మేము ఉంటాం. ఓకే, రూట్స్లో మేము ఉంటాం, ఫ్యాకల్టీస్ రూట్స్లో ఉంటారు, చెట్టు యొక్క బ్రాంచెస్ అంటే మీరే అవుతారు. అక్కడ ఆలోచన చేసుకొని ఈ సువర్ణ అవకాశాన్ని మీరు వదులుకోమాకండి. ఓకే అమ్మా, thank you, thank you one and all.
thank you very much.